ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన జీవితంలో మరి యొక్క నూతన దినమును చూచుటకు దేవుడు మనందరికిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్య బలములను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మన అనుదిన జీవితమును క్రమపరుచుకొనుటకు, సరిదిద్దుకొనుటకు సహాయపడగలిగిన మరొక దేవుని వాగ్దానమును కలిసి ధ్యానించుటకు లేదా విశ్లేషించుటకు సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. ఈ మాటను బట్టి ధ్యానించుటకు ముందు ఈ అనుదినము అందించబడుచున్న ఈ వాగ్దానములు మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగినట్లయితే ఇంకను ఆలయ అనేకులను ఆలోచింపచేయాలి అని, అనేక జీవితాలను ఇదిగో ఈ సువార్తమానము అందించబడాలనే ఉద్దేశముతో ఈ మాటలు అందించడము జరుగుచున్నది. కాబట్టి ఇంకను అనేకులకు ఉపయోగకరంగా ఉంటే ఈ ఛానల్ను లేదా ఈ వాగ్దానములను షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా, లేదా మీరు వింటున్నటువంటి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్య పరిచర్యను పో ప్రోత్సహించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు మానవ జీవితాల పట్ల లేదా ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి లేదా సంకల్పం ఏమై ఉంది అని బయలు పరచగలిగినటువంటి విషయాలను మనము ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు చాలా భయంకరమైన, అవమానకరమైన, భయాందోళనకు గురి చేస్తున్నటువంటి కార్యములను జరిగించుటయే మానవ జీవితాన్ని చాలా తెలివిపరులము, జ్ఞానవంతులము అనే భ్రమలోనికి నడిపిస్తున్నటువంటి ప్రపంచంలో నేడు మనము మన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించవలసినటువంటి కొన్ని సందర్భాలను మనం చూసినప్పుడు ఎంత ఎక్కువగా డబ్బు సంపాదిస్తే అదే జ్ఞానము అనుకోవడం, ఎంతగా అధికారమును నాయకత్వమును సంపాదించుకోగలిగితే అదే జ్ఞానము అనుకోవడం, లేదా గొప్ప విద్యావంతుడను జ్ఞానవంతుడను అవడమే, గొప్ప గొప్ప చదువులు చదవడమే జ్ఞానము అనుకోవడము మానవుడు చేస్తున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పొరపాటుగా మానవునికి ఈ దినమున జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకని జ్ఞాపకం చేస్తున్నటువంటి లేఖన వాక్య భాగము ఆధారంగా గమనించినప్పుడు ఇలాంటి జ్ఞానము, ఇలాంటి నాయకత్వము, ఇలాంటి డబ్బు, ఇలాంటి అధికారము, ఇలాంటి విద్యావేత్తలుగా తీర్చిదిద్దబడుతున్నటువంటి మానవ జీవితాలను పరిశీలించినప్పుడు సహజంగా మనమందరము మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు అవినీతి పరులుగాను, అక్రమాలు చేసేటటువంటి వారుగాను, సైబర్ క్రైమ్ చేసేటటువంటి వారుగాను, వివిధ రకాలైనటువంటి స్కాములు చేసేటటువంటి వారుగాను ఉండేటటువంటి మనిషి జీవితాలను నొప్పించి బాధించేటటువంటి లేదా జీవితాలకు ఆటంకపరిచేటటువంటి వ్యక్తిత్వాలను కలిగి ఉన్నటువంటి జీవితాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ జ్ఞానం అనుకోవడం, ఇవన్నీ తన తెలివితేటలు అనుకోవడం, నేనే జ్ఞానవంతుడని అనుకోవడము అనేటటువంటి పరిస్థితికి నిదర్శనాలు. ఇలాంటివి జరుగుతున్నటువంటి సందర్భాలను కూడా మనం చూసినప్పుడు ఇది ఒక ఒక ఒకానొక సందర్భంలో కొంతమంది మేధావులు ఏమంటారంటే ఇది చదువుకున్నటువంటి మూర్ఖత్వము కలిగినటువంటి జ్ఞానవంతులు చేసేటటువంటి పనులు అంటారు. చదువులేని వారు కాదు, చదువుకున్న మూర్ఖులు చేసేటటువంటి పనులు అని కొంతమంది మేధావులు చదివినటువంటి బుక్స్లో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో ఈరోజు దేవుని వాగ్దానమును మనము గమనించినప్పుడు ఈ ఉదయకాల సమయమున మనల్ని ఆలోచింపజేస్తూ లేదా మనల్ని సరిదిద్దడానికి లేదా మనల్ని సరిచేయడానికి సరి అయినటువంటి జ్ఞానము ఏది అని అన్వేషించి అన్వయించుకోవడానికి యోబు గ్రంథకర్త ఈ మాటలు మాట్లాడుచున్నట్లుగా లేదా ఈ పదాలు పలుకుచున్నట్టుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈ యొక్క గ్రంథకర్త యొక్క ఉద్దేశాన్ని మనం ఆలోచన చేసినప్పుడు రెండు విషయాలు ఆయన ఇక్కడ బయలుపరుస్తూ ఉంటుండు. మొదటిది ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానము. జ్ఞానము అనేది నీతి, న్యాయము, ప్రేమ, సత్యము, ధర్మము తప్పనటువంటి జీవితం అండి. వీటన్నిటిలో ఇతరులను నొప్పించే, బాధ పెట్టే, గాయపరిచే, అవమానించే లేదా ఇతరులను అవహేళనగా మాట్లాడే ఏ తత్వము లేనటువంటి జీవితమే జ్ఞానము.
ఇందులో మనం ఏ స్థాయిలో ఉన్నామో మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు తెలిసిపోతుంది. ఎందుకంటే ఎవరిని ఎవరము మనము ఒకరికొకరము ఏలెత్తి చూపించుకునే అవసరము లేదు. అందరము లోపములు కలిగినటువంటి వారమే. కానీ మనల్ని సరిచేసుకోవడానికి ఒక అవకాశము ఈ వాగ్దానం ఇస్తూ ఉంటుంది. కాబట్టి అవినీతి చేస్తున్నామా, అన్యాయాలు చేస్తున్నామా, క్రమమును తప్పుతూ ఉంటున్నామా, ధర్మాన్ని వదిలేస్తూ ఉంటున్నామా, లేదా ఈ యొక్క పరిస్థితుల్లో ఇతరులను నొప్పించి గాయపరిచి బాధ పెట్టేటటువంటి వ్యక్తిత్వాలు కలిగి ఉన్నామా? అది భయము లేనటువంటి, లేదా దేవుణ్ణి నొప్పించేటటువంటి, లేదా దైవభక్తి లేనటువంటి, దైవ జ్ఞానము లేనటువంటి మూర్ఖత్వం కలిగినటువంటి వ్యక్తులు చేసేటటువంటి పని అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే జ్ఞానం అంటే ఏందయ్యా అంటే భయము భక్తి కలిగి ఉండేటటువంటి జీవితము. దైవ భయము దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి నొప్పించడు, గాయపరచడు, అవినీతి అన్యాయాలు చేయడానికి అవకాశము ఇవ్వడు. ఇది జ్ఞానము. డబ్బు, పలుకుబడు, నాయకత్వము, అధికారము కాదు, ఇది జ్ఞానము అనేది జ్ఞాపకం. చాలామంది అంటారు, నేను అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినానండి అంటే, నేను ఈ పలుకుబడిలో ఉన్నప్పుడు ఎంతగా చేసినాను, అది జ్ఞానం కాదు. నీ వల్ల నా వల్ల ఒకడు నొప్పించబడ్డాడు, ఒకడు వేధించబడ్డాడు, ఒకడు అన్యాయం చేయబడ్డాడు, ఒకని ప్రాణానికి ప్రమాదం ఏర్పడ్డదంటే అది జ్ఞానముతో సమానము కాదు, అది అజ్ఞానముతో సమానము అనేది బయలుపరచబడుతూ ఉంటుంది. రెండవది ఈ గ్రంథకర్త తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే దుష్టత్వము విడుచుట. దుష్టత్వము విడుచుట జ్ఞానము. ఈరోజు మనలో ఉన్నటువంటి హాని కలిగించేటటువంటి, అవమానానికి నిందలకు గురి చేసేటటువంటి ఆ పరిపక్వత లేనటువంటి తనము, లేదా మన మనస్సాక్షిని మనము నొప్పించి చంపివేసేటటువంటి, మనలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని మనము చంపివేసుకునేటటువంటి ఏ పని అయినా అది దుష్టత్వముతో సమానము. ఆ దుష్టత్వమును విడిచే పెట్టుటయే జ్ఞానము. ఇదిగో నా మనస్సాక్షిని నొప్పించే, ఇతరులను అవమానించే, ఇతరులను గాయపరిచే, ఇతరులకు హాని కలిగించే, ఇతరుల వ్యక్తిత్వాలకు ఇష్టము లేనటువంటి ఏ పని అయినా అది దుష్టత్వముతో సమానమే. దాన్ని విడిచడు విడవడమే జ్ఞానము. ఇది దుష్టత్వము అని తెలిసినప్పుడు, ఇది గాయము అని తెలిసినప్పుడు, ఇది బాధ అని తెలిసినప్పుడు, ఇది మంచిది కాదు అని తెలిసినప్పుడు దాన్ని విడుస్తావు చూడు. ఆ విడిచేటటువంటి స్థితే జ్ఞానము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానము ధ్యానిస్తున్నటువంటి మనందరము మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మానవుని జ్ఞానము అనేది బాగా చదవడం ద్వారానో, గొప్ప గొప్ప సమాచారమును తెలుసుకొని గొప్ప విద్యావేత్తలుగాను, గొప్ప విశ్లేషకులుగాను, గొప్ప అధికారము కలిగిన వారుగాను చెప్పుకోవడం కాదు, కానీ మన జీవిత ప్రవర్తనను బట్టి, మన నిర్ణయాలను బట్టి, మన అధికారమును బట్టి, మనకున్న తెలివిని, విద్య, వీటిలాంటి పరిస్థితులను బట్టి ఎవరు మన వలన గాయపరచబడకూడదు, ఎవరు అన్యాయము చేయబడకూడదు, ఎవరు మోసము చేయబడకూడదు. కనీసము మానవ జీవితంలో ఏంటంటే ఈ ప్రతి కార్యము నేను చేస్తున్నటువంటి ప్రతి కార్యము దేవుడు చూస్తున్నాడు అని కలిగి జీవిస్తే అది దైవభక్తి. ఇది చేయకుండొద్దు, ఇది చేయడం మంచిది కాదు అని మనల్ని మనము జాగ్రత్త పరచుకోవడము, అది దుష్టత్వాన్ని అంటకుండా జీవించడము అనేది జ్ఞాప జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి కనీసము దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, మనం ఈ విధంగా వ్యవహరించకూడదు, దాన్ని మూర్ఖత్వంతో సమానము అను తెలియజేయబడుతుంది అనేది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా ఇతరులను నొప్పించే, గాయపరిచే, ఇతరులను బాధ పెట్టే ఉదయకాల సమయమున మనము తీసుకునే ప్రతి నిర్ణయము జ్ఞానముతో ఉందా, అజ్ఞానముతో ఉందా అని పరిశీలించుకున్నప్పుడు రెండు విషయాలు: దైవభక్తి కలిగి ఉండడము జ్ఞానము, రెండవది మనలో ఉన్న దుష్టత్వం మొదలమే జ్ఞానము. ఇంతకు మించింది జ్ఞానము కాదు అనేది బయలుపరచబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున మమ్మల్ని మేము జ్ఞానములో ఉన్నామా, అజ్ఞానముగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా తెలుసుకునే ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము జ్ఞానవంతులం అనుకొని అజ్ఞానులుగా ప్రవర్తించినట్లయితే మమ్మల్ని సరిదిద్దుమని, సరిచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యములతో బాధపడుతూ అయ్యా దేవా ప్రభువాని కన్నీళ్లు కారుస్తూ మూలుగుతున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను బలహీన బలహీనతలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది నా జీవితంలో జరగాలి అని ఉదయకాల సమయమున ఏ ప్రార్థన పూర్వకంగా బయలుదేరుతున్నారో వాటిని నెరవేర్చి మహిమ పొందుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతో ఆశీర్వాదములతో ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.